సార్, ప్రజలు మీకు 151 సీట్లు ఇచ్చారు. 151 సీట్ల నుంచి 11 సీట్లు పడిపోవడం గల కారణం ఏంటంటారు? ఓటమి కారణం ఏంటి? చాలా పథకాలు ఇచ్చారు, పేదవాడికి అభివృద్ధి చేసామని చెప్పారు, డీబీటీ ద్వారా పథకాలు ఇచ్చారు.
అంటే ఇక్కడ ఒకటి నా వ్యక్తిగత అభిప్రాయం బ్రదర్, మానవుడు ఆశాజీవి.
అవును,
మేము ప్రకటించిన నాటికంటే ఇంకొక 6, 10 నేను ఎక్కువ ఇస్తానని చెప్పారు ఆయన. సామాన్య మానవుడు ఇంకా ఒక మాదిరాళ్ళు కూడా చిన్న ఆశాజీవులు కాబట్టి వాళ్ళు ఆశపడ్డారు. అంతే తేడా జరిగింది, అది ఒక్కటే అక్కడ. ఆ ఒక్క దీంతోనే తేడా. నేను ఇందాక చెప్పాను కదా, చంద్రబాబు గారు మసిపూసి మారేడుకాయ చేసి జనానికి ఇదే వాస్తవం అని చెప్పే చాకచక్యం ఉందని చెప్పాను కదా, దాంట్లో పడిపోయారు
క్రమం ప్రజలు.
ప్రజలు. దాంట్లో పడిపోయి వచ్చిన రిజల్ట్ అది. అంతేగాని ఏదో ఇంకా అనుకోవటం ఎందుకులేండి. ఇప్పుడు మేము అన్నా కూడా అదేదేది కాదు, అయింది ఏదో అయిపోయింది.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేసేటువంటి సూపర్ 6 పథకాలు అమలు ఎలా ఉంది? సూపర్ 6 ఎలా ఉంది? నవరత్నాలు ఎలా ఉంది?
నవరత్నాలంటే పాపం ఆయన పెట్టిన సంవత్సరం నుంచే స్టార్ట్ చేశాడండి ఆ కుర్రాడు.
జగన్మోహన్ రెడ్డి గారు
ఎస్, is the administrator. ఈ ఇంట్లో కూర్చున్నాడు, గడిలో కూర్చున్నాడు, ఏదేదో నాలుగు రకాలుగా వెళ్ళి మాట్లాడారు. ఎస్, ఇంట్లో కూర్చొనే రాష్ట్రాన్ని నడిపించాడు. ఆయన ఉన్నప్పుడు ఇంత అవినీతి ఉందండి? ఇట్లా దోచుకోవటాలు ఉన్నాయండి? శాండ్ అవినీతి, శాండ్ అవినీతి, ఏ అవినీతి?
శాండ్, మైన్, వైన్ అంతా అంతా దోచేశారని చెప్తారు పదే పదే.
నీకు అంతా నీకు రెవెన్యూ ఉందిగా, శాండ్లో ఉంది, మైనింగ్లో ఉంది, వైన్లో ఉంది, అన్నింటిలో నీకు రెవెన్యూ చూపించాడుగా. నువ్వేం చూపిస్తున్నావు రెవెన్యూ చెప్పు నాకు. వైన్లో ఇవాళ నీకు ఏ ఊర్లో బెల్ట్ షాపులు ఎన్ని వందల సంఖ్యలో ఉంటున్నాయి అంట. వీళ్ళంతా నాయకులు చేసేది అదే. ఇంకొకటి నాకు పెద్ద ఆశ్చర్యం వేసిందండి, మంగళగిరి ప్రాంతాల్లో నేను ఏనాడు ఒక వేరే పార్టీ కమ్యూనిస్టుతో, మాకు మొదట్లో కమ్యూనిస్టుతో, వీళ్ళు ఎక్కడున్నారు మాకు లేరుగా, కమ్యూనిస్టుతో పోటీ పడేటప్పుడు కూడా మాకు సుహృద్భావ వాతావరణం ఉండేది.
అవును అవును,
కానీ ఇదేం వాతావరణం ఏంటంటే ఈ పార్టీ వాళ్ళు ఏం పని చేసుకోకూడదా, వ్యాపారం చేసుకోకూడదా? మొన్న సారా కొట్లండి, వైన్ షాపులు వచ్చి నానా అల్లరి చేసి వీళ్ళ తాలూకు వాళ్ళు వీళ్ళ మంది అందరికీ పార్టీలు ఇప్పించి వీళ్ళకి అందరికీ దాంట్లో పెట్టి చేశారు. What is this అండి? ఎటు వెళ్తున్నాం మనం? అసలు ఇంతవరకు నేను చూడలేదు. వాడు చేయడానికి లేదు. నువ్వు వాటా ఇస్తావా లేకుంటే వదులుకొని వెళ్ళిపోతావా, షాప్ వదిలేస్తావా.
షాప్ వదిలేస్తారు.
వాడు పాపం 30-40 షాపులకి ఎన్నో 50 లక్షలు కొట్టుకోవడం కట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ గట్టిగా ఉంటుందా, సింగిల్ డిజిట్గా పరిమితం అవుతుందంటారు?
ఎట్టి పరిస్థితుల్లోనూ రాబోయే 29లో YSRCP will form the government, will form the government, we will form the government. Take it grant.
YCP అనే భూతాన్ని పాతి పెట్టేసాము, సమాధి చేస్తామని చెప్పి కూడా ఒంటరిలో చెప్తారు. ఎలా స్పందిస్తారు మీరు? సాధ్యపడదంటారా ఆంధ్రప్రదేశ్లో?
ఏమండి, నీకు భయం పుట్టే ఇద్దరితో కలుపుకున్నావు. మీ చరిత్రలో ఒక్కడికి వచ్చిన దాఖలా లేదు.
వేరేజ్ మేము సింగిల్గానే వస్తున్నాం, సింగిల్గానే ఉంటాం. నువ్వేమైనా సింగిల్గానే వస్తావా? రండి, సింగిల్గానే రండి. మరి ఎవరు ఎవరిని భూస్థాపితం చేస్తారో చూద్దాం. పెద్దవాడైండి ఆ మాటలు ఏంటండి?
కొడుకు వయసు.
అంత పెద్దవాడైండి ఆ మాటలు, అలాంటి మాటలు మాట్లాడేది. అది ఆయన విఘ్నతకి వదిలేద్దామండి, పెద్ద ఆయన.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి సొమ్ముతోనే బల ప్రదర్శన చేస్తున్నారని చెప్పి కూడా ఈ రోజున బీటెక్ రవి గారు చెప్తారు, పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్.
సహజమే కదా, వాళ్ళు చెప్తారు కదా, ఎదురు పార్టీ వాళ్ళు ఎదురు. ఇప్పుడు వాళ్ళు చెప్పడానికి ఏదో మ్యాటర్ కావాలి కదండి, చెప్తారు, చెప్పనండి. చెప్పినంత ఇప్పుడు ఇవాళ నువ్వు గవర్నమెంట్ మీరు రూల్ చేస్తున్నారు, ప్రూవ్ చేయండి, ప్రూవ్ చేయండి. మీరు మా మీద వేసిన మట్టి అంతా కూడా శుభ్రంగా మా ఒళ్ళంతా పోయండి, మీరు ప్రూవ్ చేసి. ఎందుకు అనవసరమైన మాటలు? మీరు మాట్లాడను, మేము మాట్లాడాలి. దీనివల్ల ఉపయోగం లేదు కదా, ప్రజలకైనా ఉపయోగం అండి ఇటీవల. నువ్వైనా ప్రజలకు ఉపయోగపడే నాలుగు మంచి మాటలు చెప్పు, వాళ్ళకి చేస్తానన్నది చేయి, వాళ్ళకి ఉపయోగం చేయి, అది ఎవడన్నా హర్షిస్తారు ప్రజలు కూడా. అది వదిలిపెట్టి అసలు వీళ్ళిద్దరూ కూడా మైక్ ముందుకొస్తే జగన్ గారి విషయం తప్పిస్తే జనానికి కావాల్సిన విషయాలు ఏమన్నా మాట్లాడుతున్నారా? మేము ఈ పథకం పెట్టాం, ఇట్లా పెట్టాం, ఇట్లా చేసాం, ఏమన్నా చెబుతున్నారా? ఊరికే ఈయన గురించి మాట్లాడడం తప్పిస్తే ఏమీ లేదండి. చూద్దాం రాబోయే రోజులు ఎట్లా ఉన్నా పర్లేదు.
సార్, మంగళగిరిలో పార్టీ ప్రతిష్టత కోసం మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు 29కి?
డెఫినెట్ మేము పార్టీ పటిష్టతకి మా నాయకుడు ఇచ్చిన కార్యక్రమాలను ఆల్రెడీ మొదలుపెట్టాం, తీసుకెళ్తున్నాం ప్రజల మధ్యకి, ప్రజల దగ్గరికి వెళ్తున్నాం, ప్రజలకు అన్నీ విశదీకరిస్తున్నాం. ఇప్పటి నుంచే మొదలుపెట్టాం. ఇంకా 3 ఏళ్ళు ఎలక్షన్లు హీట్ రావడానికి 3 ఏళ్ళు ఉన్నా కూడా అసలు వాస్తవాలు ఏంటో జనాన్ని ఎడ్యుకేట్ చేయాలి. ఇక్కడ విషయం ఏంటంటే ముందు మన పామర జనానికి కొంత ఎడ్యుకేట్ చేయాలి, అర్థమయ్యేటట్టు చేయాలి.
ఎడ్యుకేట్ చేయాలి.
ఇందాక ఒక పాయింట్ చెప్పాను నేను, ఏదో ఒక 1000 రూపాయలకో 2000కో నువ్వు ఆశపడి పొరపాటు చేస్తే 5 సంవత్సరాలు నీ పిల్లల జీవితంలో చీకటి రోజులు వస్తుంది.
చేస్తారు.
ఏ మనిషి జీవితంలో అయినా 5 సంవత్సరాలు అంటే మామూలు కాదు కదా.
అవును, సామాన్య విషయం కాదు.
అది ఎందుకు సామాన్య ప్రజలకి అవగాహన రాహిత్యంతోనే జరుగుతుంది. ఆ అవగాహన కల్పించేదే మా ప్రయత్నం చేస్తున్నాం. That is main motto. నేను కూడా తీసుకుంది ప్రజాస్వామ్యబద్ధంగా అందరికీ అర్థమయ్యే రీతిలో వీటి వల్ల వాళ్ళు చెప్పే 70 mmలో పిక్చర్ చూపించే వాటి వల్ల ఏ విధంగా మనం నష్టపోతున్నాం అనే విధం జనానికి చెప్పడం కోసం నేను ప్రయత్నిస్తాను.
వాస్తవాలు చెప్పడానికి. ఆయనలాగా ఏదో కొత్తగా ఒక బ్రోచర్లు తీసుకొస్తాడు, ఒక రియల్ ఎస్టేట్ చేసేవాడు, అబ్బో ప్రపంచంలో లేని అని చూపిస్తాడు.
ఇక్కడ చూపిస్తారు.
ఆ విధంగా ఆయన చేస్తాడు. ఇది మేము చేయలేము. మేము ప్రజలతో ఉండేవాళ్ళం, ప్రజలతో మమైకై బ్రతికేవాళ్ళం. మేము సామాన్యులు. మేము ఎప్పుడు మీ పైన కార్పొరేట్ స్థాయిలో మీ స్థాయి మాది కాదు. మీరు చాలా గొప్ప స్థాయి మీది. మీ స్థాయిలోకి మేము అందుకోలేము. కానీ మేము జనాన్ని ఎడ్యుకేట్ చేస్తాం, జనానికి వాస్తవాలు చెప్తాం, జనానికి ప్రజాస్వామ్య విలువలు తెలియజేస్తాం, ఎవరైతే ఏ విధంగా మనకు మంచిదో ఆలోచించుకోమని తెలియజేస్తాం.
మరలా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఆర్కే గారు యాక్టివ్ అయితే వేమారెడ్డి గారు మళ్ళీ సీనియర్ నాయకుడైనా?
ఆర్కే గారికి రారు అనే నిర్ధారించుకున్న తర్వాత అన్నీ జరుగుతున్నాయండి. ఆయన ఇది లేదు, డెఫినెట్గా నేనే చెప్పాను కదా, ఇంకా ఇంకెవరో ఎవరో ఎవరో అనేది లేదు, నేనే కంటెస్ట్ చేస్తాను.
సార్ ఇప్పుడు సూపర్ 6 బాగుందా, అప్పుడు మీరు ఇచ్చిన నవరత్నాలు బాగుందా, రెండిట్లో ఏది బాగుందంటారు పేదవాడికి?
సూపర్ సిక్స్లు ఏముందని చెప్పాలి ఇప్పుడు? సూపర్ సిక్స్లు ఏం నువ్వు కొత్తగా ఇచ్చిందంటే చెప్పు, నేను చెబుతా.
ఆ 90% అమలు చేసామని చెప్తున్నారు.
పోనీ ఏం చేశారు సార్?
పెన్షన్ పెంచాం,
ఒక్క పెన్షన్ తప్ప. పెన్షన్ 3000 ఆల్రెడీ జరుగుతుంది.
సిలిండర్ ఇచ్చాం,
మీరేమో 1000 కల్పిస్తా అన్నారు. మేమేమన్నాం, ఇమీడియట్గా కలపలేని 1000 అంచెలంచెలుగా కలుపుతానన్నా.
ఏడాది పెంచుతాం.
దానికి ప్రజలు కొద్దిగా ఆశపడ్డారు. ఈ ఎన్నికలు హడావుడి జరిగి మళ్ళీ గవర్నమెంట్ వచ్చి ఫామ్ అయ్యి ఈ 2-3 నెలలు కూడా మీకు కల్పిస్తాను అన్నాడు మళ్ళీ అతను.
అవును అవునండి,
అదొక ఆశ. 4, 3, 7,000 ఒక్కసారి అబ్బో ఏదో పెద్ద అమౌంట్ ఉంది. ఆ 7,000లో జీవితం ఎలా అయిపోతుంది అండి? ఒక చిన్న ఆశ, సామాన్య మానవుడికి చిన్న ఆశ. ఆశ వల్ల కొన్ని జరిగే, అంతకుమించి ఆయన చేసిందే ఉందండి. దానికి మళ్ళా ప్రతిగా కొంతమందిని పీకేశాడుగా. నీకు చొక్కా చిలుకు చొక్కా వేసుకున్నావు, నీకు కాళ్ళకు బూట్ ఉంది, మీ ఇంట్లో కరెంటు 300 యూనిట్లు పైకి గాలింది, మీ ఇంట్లో 2 మోటార్ సైకిళ్ళు ఉన్నాయి, కాబట్టి నువ్వు పనికిరావు.
పెన్షన్
తీసినవి ఉన్నాయి కదా బోల్డ్.
సార్ ఇప్పుడు ఆర్కే గారి వల్ల ఉన్న పార్టీ కేడర్ డిస్టర్బ్ అయిందా? పార్టీ అలా కేడర్ ఎలా ఉందంటారు?
ఆయన పందాలు ఆయన చేసుకెళ్ళాడండి. ఆర్కే గారు ఉన్నప్పుడు ఆయన పందాలు వాళ్ళు చేసుకెళ్ళాడు. ఆయన కూడా మంగళగిరిలో బ్రహ్మాండమైన డెవలప్ చేశాడు. మంగళగిరిలో ఏనాడు అంత డెవలప్ కాల చేశాడు. తన వంతు తను చేశాడండి. క్యాడర్ అంటే తనకి ఆ అనుభవం అవకాశం ఉన్నంత వరకు చేశాడు.
అంటే గతంలో ఆర్కే గారికి అందరినీ కలుపు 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 కలగలుపు లేదు కనుక పార్టీ ఈ రోజున దెబ్బతిందని చెప్పి అంటారు.
అదేం కాదండి, కలుపుకోవడం ఒక్కొక్కళ్ళు మనస్తత్వాలు ఒక విధంగా ఉంటాయి బ్రదర్. ఇప్పుడు రాజకీయాలు ఎట్లాగుంటాయంటే, మీరు ఒక 10 మందికి కలిసి వస్తే 10 మందిని కూర్చొని బాగున్నారా మంచి చెడు అడుగుతారు అది అంటారు. ఆయనకు ఉండే కార్యక్రమాల వల్ల ఆయన వల్ల ఏదన్నా ఎప్పుడన్నా కొద్దిగా కలవలేకపోవచ్చు కొందరిని. అంత మాత్రం చేత ఆయన ఏదో కార్యకర్తలకు దూరం అని కానీ అలాంటిది కూడా ఏం లేదండి. ఏదో గడిచిపోయింది.